హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో mutton livers fry అయితే చేస్తున్నామండి. ఎంతో టేస్టీగా అయితే ఉంటుంది ఇలా చేసుకుంటే మాత్రం. ఎలా చేస్తామో అయితే మా వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మటన్ లీవర్స్ని అయితే నీట్గా వాష్ చేయండి. ఆ తర్వాతకి స్టవ్ పైన కడాయి పెట్టుకొని నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. లీవర్స్ని అయితే నేను ఆయిల్లో వేసుకొని ఫ్రై అయితే చేసేసుకుంటున్నానండి. లీవర్స్ ఫ్రై అయ్యాక నేను ఒక ప్లేట్లో వేసుకొని అయితే నేను పక్కకైతే పెడుతున్నానండి. ఇప్పుడు అదే కడాయిలో నేను ఆనియన్స్ అయితే వేసానండి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే నేను వేసేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై చేసిన లీవర్స్ అయితే నేను పోపులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఏలక్కాయలు, లవంగాలు, మిరియాలు, చెక్క, జాపత్రి, ఎండు కొబ్బరి, గసగసాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నిటిని నేను మిక్స్ జార్లో వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసేసుకొని అయితే గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకొని మనం గ్రైండ్ చేసేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది కూరలో అయితే వేసేస్తున్నానండి. వేసుకొని మంచిగా అయితే కలుపుకున్నాను. ఆ తర్వాతకి పసుపు, ఇంకా పచ్చిమిర్చి, చిల్లీ పౌడర్ అయితే నేను వేసేసుకుంటున్నానండి. చిల్లీ పౌడర్ వేసుకున్నాక మంచిగా కలుపుకొని హాట్ వాటర్ అయితే నేను వేసేసుకుంటున్నానండి కూరలోకి. వాటర్ పోసుకున్నాక ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకోండి. ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. మీరు పుదీనా కొత్తిమీర ఉంటే కనుక వేసుకోవచ్చు, మా ఇంట్లో లేదు కాబట్టి నేనైతే వేయలేదండి. అండ్ ఫైనల్గా mutton livers fry అయితే రెడీ అయిపోయిందండి. అండ్ చూశారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.